హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha Gandhi విగ్రహం వద్ద మన భారతదేశ బాగు కోసంలో సదా సమాజ సేవలో సంఘమిత్ర సూరిబాబు మీడియాతో మాట్లాడారు.
నాటాలి. 100 గజాల ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటాలి, నాటాలి. ప్రకృతిని కాపాడాలి, కాపాడాలి. కొత్త చట్టాలు రావాలి, రావాలి. 100 గజాల ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటాలి, నాటాలి. భూగర్భ జలాలు పెంచాలి, పెంచాలి. భూగర్భ జలాలు పెంచాలి, పెంచాలి. ప్రకృతిని కాపాడాలి, కాపాడాలి.
మన ప్రజల గురించి, మన దేశ భవిష్యత్తు గురించి, రాబోయే తరాల గారి గురించి కొన్ని ఉద్యమాలు మొదలుపెట్టామండి. అది ఈ ఉద్యమాలు ఏమిటంటే అందులో 11 ఉద్యమాలు మొదలుపెట్టాము. అందులో ఇది మూడవది. మొదటిది ఏమంచి భూగర్భ జలాలు పెంచాలని చెప్పేసి ఇంకుడు గుంతలు తీయమని పెట్టాము. రెండోది ఏంటి మానవ మృగాలు ఏమంచి ఉరి తీయొద్దు, వాళ్ళు పరివర్తన తెచ్చాలని పెట్టాము. ఇది మూడోది ఏంటి ప్రకృతి పరిరక్షణ అండి. ఇది ప్రకృతిని కాపాడితే మన రాబోయే తరాలు కానీ ప్రజెంట్ మనం ఉన్న వాతావరణం కానీ కాపాడుకున్న వాళ్ళు అవుతాం. అది 100 గజాలు దాటి ఉన్న ప్రతి స్థలంలోని పచ్చదనం ఉండాలని నా ఆకాంక్ష అండి. అది అలాగే ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం కొన్ని పచ్చని పంట పొలాలని, పళ్ళ తోటలని వీళ్ళు ఏంటంటే ఎండిన ఎడారులాగా మారుస్తున్నారు. అది ఎందుకంటే వాళ్ళు ఏంటి భూ వ్యాపారం చేసుకొని మొత్తం ముక్క ముక్కలు చేసి మొత్తం వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. అది ఏంటంటే దాని ప్రకృతికి అంటే ఉన్న జీవరాశులకి, మనతో పాటు ఉన్న జీవరాశులకి దానికి ఆహారం దొరకట్లేదు. అలాగే మనకు కూడా ఈ కాయగూరలన్నీ కానీ పళ్ళు కానీ రేట్లు పెరిగిపోతున్నాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు వేసిన లేఅవుట్లలోని ఆ దగ్గరలో ఉన్న యువ రైతులకి ఆ స్థలాలు ఏంటంటే తాత్కాలికమైన అగ్రిమెంట్ ఇచ్చి వాళ్ళు వేసుకున్నారు అనుకోండి, ఏదైనా ఒక 3 నెలలు 6 నెలలు తాత్కాలిక పంట ఏదో పూల మొక్కలు, కాయగూరలు, చిన్న చిన్న పళ్ళ మొక్కలు వేసుకుంటే అది ప్రకృతి కాపాడినట్టు అవుతుంది. ఎందుకంటే అటు యువ రైతులు లబ్ధి పొందుతారు. ఇటు ప్రకృతి వల్ల ఏంటంటే చల్లదనం, చల్లదనం ఉంటుంది, కరెంటు, ఆక్సిజన్ బాగా సమృద్ధిగా వస్తుంది. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అది ఆ స్థలం యజమానికి ఆ స్థలం, ఈ స్థలం అలాగే ఉంటుంది, ఆ వ్యాపారస్తుడికి అతనికే లాభం ఉంటుంది. అంటే అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఒక ఆ స్థలంలో నుంచి పచ్చదనం వేయడం వల్ల ఏంటంటే ప్రకృతిని కాపాడిన వాళ్ళు అవుతామండి. దీని గురించి కొత్త చట్టాలు తీసుకురావాలి. రాబోయే రోజుల్లో నుంచి ఒక లేఅవుట్ వేస్తే అది రెసిడెన్షియల్ లేఅవుట్ కింద పెట్టారు. రెసిడెన్షియల్ అంటే ఇల్లు కట్టుకోవడానికి, ఈ మామూలు అగ్రికల్చరల్ ల్యాండ్ అది, దాని నుంచి వ్యవసాయం కింద ఉండేది. ప్రజలు పెరిగారు, ఇల్లు కట్టుకోవాలి, ఓకే రెసిడెన్షియల్ కింద మార్చారు. దాన్ని మార్చినప్పుడు 6 నెలల్లోగా దాన్ని ఏంటి డెఫినెట్ ఇల్లు కట్టుకోవాలి. కట్టలేని పక్షంలోనే డెఫినెట్గా దాని పూర్వం ఎలా ఉండేదో ఆ పచ్చదనంతో దాన్ని నింపాలని మా అభిలాష అనేది. ప్రభుత్వాలు కూడా తగు చర్యలు తీసుకోవాలి. ఎప్పుడైతే ప్రకృతిని కాపాడామో మొత్తం సమాజము, ఆరోగ్యం అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి దీని గురించి అనుకుంటున్నామండి. రేపటి దీనికంటే రేపటి ఉద్యమంలో ఏంటంటే కానీ ఇది మొత్తం పొల్యూషన్ వదిలి చేస్తున్నాయి. ఇటు భూగర్భ జలాలు పొల్యూట్ అవుతున్నాయి. భూమి ఏం చేయాలి, ఒక 200 అడుగులు 300 అడుగుల దాకా అయితే విశాఖపట్నంలోనే మంచినీరు వస్తుందండి. అంతకన్నా లోతు వెళ్తే ఉప్పు నీరే వస్తుంది. ఆ ఉప్పు నీరు వల్ల ఏంటంటే ఉన్న నీరు కూడా పాడైపోతుంది. వాళ్ళు ఎక్కడ నీరు రావట్లేదు అనుకుని లోతు వెళ్తున్నారు. లోతు వెళ్ళడం వల్ల నుంచి మిగతా ఉన్న బోర్లన్నీ కలుషితం అయిపోతున్నాయి ఉప్పు నీటితోటి. అలాగే ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ ఉన్నాయి. ఆ డ్రైనేజెస్ ఏంటంటే బాటంలో కాంక్రీట్ వేస్తే ఆ పుల్లి నీరు ఏంచి భూమిలోకి ఇంకదు, నీరు పొల్యూషన్ అవ్వకుండా ఇలా జాగ్రత్తలు. అలాగే ఏంటంటే పొగ పొల్యూషన్ వచ్చే ఫ్యాక్టరీలన్నీ ఎప్పటికప్పుడు చెక్ చేయాలి. అలాగే సౌండ్ పొల్యూషన్స్, డీజే సౌండ్ ఏంటంటే ఇప్పుడు రోడ్ల మీద, పబ్లిక్ రోడ్ల మీద నుంచి ఫంక్షన్లో తీసుకెళ్తున్నారు. ఆ సౌండ్లకి గుండె ఆర్ట్ ఉన్న వాళ్ళకి చాలా చాలా ఇన్సిడెంట్ జరిగింది, చచ్చిపోయిన వాళ్ళు జరిగింది. ఆ పక్క నుండి వెళ్ళే వాళ్ళు అవలను ఆ సౌండ్లకి. ఆ సౌండ్లు రోడ్ల మీద వెళ్ళకుండా ఏదో ఫంక్షన్లోని పెద్ద పెద్ద ఖాళీ ప్లేసుల్లోనే పెట్టుకుని మీటింగ్లకి అయితే సూటబుల్, కానీ ప్రజల్లోని పెట్టి తిరగడానికి అయితే కాదు. దాన్ని ప్రభుత్వాలు డెఫినెట్గా దానికి పనిష్మెంట్ ఇవ్వాలి. అలాగే సైలెన్సర్లు వెహికల్స్ మన సిపి గారు ఏంచి మొత్తం టోటల్ అన్ని సైలెన్సర్లు అన్ని ఎవరో ఎన్ని సౌండ్లు వస్తున్నాయో అవన్నీ చేస్తే చాలా మంచిదండి. అది ఇలాగే రాబోయే తరాలు అసలు అమ్మిన వాడిని ఆపేస్తే వీళ్ళు వేసుకునే వాళ్ళు ఉండరండి. అది ఇలా సౌండ్ పొల్యూషన్ లేకుండా ఎలా చేయాలండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే భూగర్భ జలాలు పెంచాలంటే ఉన్న చెరువుల్ని పూడికలు తీసి ఎప్పటికప్పుడు బాగు చేయాలి. అలాగే ఖాళీ ప్లేస్ ఉన్నదనుకోండి, దానిలో నుంచి కొత్తగా చెరువులు తవ్వితే డెఫినెట్గా భూగర్భ జలాలు పెరుగుతాయండి. ఇలాంటివన్నీ ఉంటుంది మనం.